నెల్లూరులోని జీజీహెచ్ ఆసుపత్రిలో నాలుగేళ్ల బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. నెల్లూరు నాలుగవ పట్టణ పోలీసులు గంటల వ్యవధిలోనే కిడ్నాప్ కేసును ఛేదించారు. బాలుడిని కిడ్నాప్ చేసిన మహిళను అదుపులోకి తీసుకున్నారు. నిస్సహాయ స్థితిలో ఉన్న తల్లి చెంతకు పోలీసులు బిడ్డను చేర్చారు. దీంతో జిల్లా ప్రజలు శభాష్ అంటున్నారు. పిల్లలు కిడ్నాప్ చేసే మాఫియా నెల్లూరులో కూడా వేగవంతంగా విస్తరిస్తుంది అనేదానికి ఈరోజు ఆసుపత్రిలో కిడ్నాప్ కేసే ఉదాహరణ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నెల్లూరు నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. ఈరోజు ప్రభుత్వాసుపత్రిలో బాలుడి కిడ్నాప్ ఉదంతం వెలుగులోకి రాగానే బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వేగంగా స్పందించిన నెల్లూరు నాలుగో పట్టణ పోలీసులు ఈ సమాచారం జిల్లా ఎస్పీకి తెలియపరచగా జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు నగర డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి సూచనలతో ప్రత్యేక పోలీస్ బృందాలు బాలుడు ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టాయి. అందుబాటులో ఉన్న సీసీ ఫుటేజ్ల ఆధారంగా తల్లి చెప్పిన కొంత సమాచారం మేరకు ఆసుపత్రిలోని ఒక మహిళ ప్రధాన సూత్రధారిగా తెలియడంతో అటు దిశగా కేసు దర్యాప్తు చేపట్టిన నాలుగో నగర సీఐ సుబ్బారావు తమ సిబ్బందితో కలిసి కొన్ని గంటల్లోనే బాలుడు ఉన్న చోటును కనుగొని కిడ్నాప్కి సూత్రధారి అయిన మహిళను అదుపులోకి తీసుకుని బాలుణ్ణి క్షేమంగా తల్లి చెంతకు చేర్చారు. అనారోగ్యం పాలై నిస్సహాయ స్థితిలో ఉన్న కన్నతల్లి చెంతకు బిడ్డను చేర్చిన జిల్లా పోలీసులను ప్రజలు ఎంతగానో అభినందిస్తున్నారు.
ఈరోజు నెల్లూరు పట్టణంలో రామకోట నగర్లో నివాసం ఉండే పొగడ్తల తిరుపతమ్మ అనే ఆ లేడీ పోలీస్ స్టేషన్కి వచ్చి, దర్గామిట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి తన నాలుగు సంవత్సరాల బాబు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండగా కనిపించడం లేదని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది. ఆమె అనారోగ్యం మూలంగా రిపీటెడ్గా హాస్పిటల్కి వెళుతూ అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉండగా ఈ బాబు తప్పిపోయినట్లుగా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ రాగా boy missing case Dargamitta police స్టేషన్లో కట్టి ఇన్స్పెక్టర్ దర్గామిట్ట సుబ్బారావు గారు వారి సిబ్బంది అంతా కలిసి ఈరోజు నగరంలో అన్ని ప్రాంతాలు గాలించారు. తర్వాత టీమ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ సంపాదించి నెల్లూరులోనే ఆ కురవాడిని ఒక లేడీ తీసుకెళ్ళి వెళ్ళినట్టుగా భావించి తెలిసి కురవాడిని ఆ లేడీని కూడా ఈరోజు ట్రేస్ చేశారు. ట్రేస్ చేసి ఆ కురవాడిని వాళ్ళ తల్లికి అప్పగించారు. ఆ లేడీ మీద కిడ్నాప్ కేసు నమోదు చేసి కోర్టుకి తరలిస్తున్నారు.